యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగో వచనం. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడవ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరవ వచనం. అమ్- అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరవ వచనం. ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఐదవ మాట ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదవ వచనం. ఆ, లేఖనం నెరవేరునట్లు నేను దప్పిక కొనుచున్నాను. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై వచనం. పంతొమ్మిది ముప్పై వచనం. స- యేసు సమాప్తమైనది అని చెప్పి తల వంచి నా తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరవ వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆమేన్.
వాళ్ళు మామూలుగా ఏడు మాటల కదా చెప్తున్నారని మనం అనుకుంటాం, కానీ ఒక్కొక్క రెఫరెన్స్ మనం రెండు రెఫరెన్స్లు గుర్తుపెట్టుకోక కానీ కాసేపు ఆలోచిస్తాం. కానీ ఏడు రెఫరెన్స్లు వాళ్ళు గుర్తుపెట్టుకొని వారు దేవుని సన్నిధిలో చెప్తున్నారు. దేవుడు వారిని దీవించునుగాక. వారు ఈ విధంగా చిన్నతనం నుంచి బలపరచబడితే పెద్ద అయిన తర్వాత ఈ మాటలు వివరించేవారిగా బిడ్డలు దేవుడు మారుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఆ మామూలు మనకు తెలిసిన ఏడు మాటలే కదా చెప్పారని, కానీ వారు పెద్దయ్యాక ఆ మాటలు ఒక్కొక్క మాటను వివరించి చెప్పగలిగే జ్ఞానం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.